Hello friends, ఈరోజు సండే అంటే ఫన్ డే అనమాట. ఇది బిగ్ బాస్లో నాగార్జున గారు చెప్పే డైలాగు మనకు సూట్ అవ్వదులేండి. ఎందుకంటే మామూలుగా టైం టు టైం అయిపోయే అన్ని వర్క్స్ ఈ సండే వచ్చిందంటే లేట్గా అవుతాయి. అందుకే సండే ఫండే కాదు, సోది డే మాకు. యాక్చువల్లీ ఇలాంటి సోది చెప్పడం వల్ల యూట్యూబ్లో వీడియోకి వీడియో లెంత్ పెరిగిద్ది, ఇంకా మనకి మానిటైజేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగని ఇంత సోది ఎప్పుడూ చెప్పకండి. సో ఈరోజు సండే చెప్పాను కదా, నిజంగానే ఈరోజు సండే. ఈరోజు ఒక మంచి ప్లేస్కి వచ్చాము. యాక్చువల్గా షార్ట్ తీద్దాం అనుకున్నా, కానీ ఈ ప్లేస్ చూశాక vlog అయితే బాగుంటుంది అనిపించింది. ఆ ప్లేస్ ఆ ప్లేస్ ఏంటో ఫస్ట్ చూపిస్తాను. ఇదే మన singapore. ఇదన్నమాట singapore ఎక్స్పోకి వచ్చేసాం ఈరోజు. ఇక్కడ ఏంటో పిల్లలకి యాక్టివిటీస్ అన్ని ఫ్రీగా వచ్చినాయంటే, సరే ఫ్రీ అంటే మనం వదిలేస్తామా, ఏదో అలా వెళ్ళొద్దాంలే అని చెప్పి బయలుదేరాము. యాక్చువల్గా ఎప్పుడు నార్మల్గా మాట్లా వీడియో తీసి బ్యాక్గ్రౌండ్లో మాటలు చెప్పే నేను డైరెక్ట్గా ఇంట్రడక్షన్ ఇవ్వడానికి ఒక చిన్న రీజన్ ఉంది, మర్చిపోయాను, ఇంట్రడక్షన్ ఇవ్వలేదు కదా. Welcome back to our channel Itlu Sivani, నేను మీ శివాని. మరొక సూపర్ డూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏమైందంటే నేను ఇండియా వచ్చిన దగ్గర నుంచి every week three shorts, every Sunday ఒక vlog పోస్ట్ చేస్తున్నాను. కన్సిస్టెన్సీ లేకపోతే యూట్యూబ్లో నెట్టుకు రావడం చాలా కష్టమని అర్థమైంది. సో అందుకే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేశాను. బట్ ఈ సండే బ్రేక్ అయిపోయింది. ఎలా అంటే vlog ఇంకా రెడీ అవ్వలేదు. ప్రతిసారి వీడియో తీసేసి తర్వాత మాట్లాడుతుంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇక్కడ ఎందుకు నుంచున్నానంటే బ్యాక్గ్రౌండ్ బాగుందని. ఇంకా సో అందుకని ఈ సండే వ్లాగ్ని బ్రేక్ చేసి షార్ట్ పెట్టేశాను. సో ఒక vlog ఇలా ట్రై చేద్దాము, నేను ఎంతవరకు youtuber ప్రో లాగా మారానో నేనే చెక్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా చెప్పిన సోది చాలు. ఎక్స్పోలో ఏముంటుంది, ఈ ఫ్రీ యాక్టివిటీస్ ఏంటి, ఇంకా బట్టలు కూడా ఏవో ఆఫర్లో ఉన్నాయంట, షాపింగ్ చేస్తామా లేదా, ఇలా అన్ని విషయాలు ఈ వ్లాగ్లో కవర్ చేస్తాను. But end of the day vlog useful బాగుంది అంటేనే, ఎంటర్టైన్మెంట్గా ఉంది అంటేనే పోస్ట్ చేస్తాను, లేదంటే చేయను, that is for sure. సరే, ఇంకా ఎక్స్పోలోకి ఎంటర్ అయిపోతూ మాట్లాడుకుందాం. Welcome to Singapore expo.
ఇదే singapore ఎక్స్పో అండి. చాలా చాలా థింగ్స్ ఉంటాయి. ఇది చాలా హ్యూజ్ ప్లేస్ మార్కెటింగ్కి, ఇంకా ఏమన్నా ప్రోడక్ట్స్ లాంచ్ చేయడానికి, ఇలా అన్నిటికీ ఫుడ్ కోర్టు, ఇలా ఒకటి కాదు అన్ని రకాలు యూస్ చేస్తారు ఈ ప్లేస్ని. సో ఈ రోజైతే బట్టలు ఏవో ఆఫర్లో ఉన్నాయంట, అలాగే అంటే ఎండ్ ఆఫ్ the sale లాగా. ఇంకా పిల్లలకి యాక్టివిటీస్ పెట్టారు. యాక్చువల్గా ఈ మంత్ అంతా, ఈ మంత్ అంటే జూన్, జూన్ మంత్ అంతా చిన్నపిల్లలకి హాలిడేస్. సో ఏవో యాక్టివిటీస్ పెట్టారన్నారు, ఎక్స్పీరియన్స్ చేద్దామని వచ్చాను, చూద్దాం. నేను విన్న మాట నిజమేనండి, ఇక్కడ బ్రాండ్స్లో ఉండే బట్టలు కూడా చాలా బాగా ఆఫర్ పెట్టారు. ఇక్కడ కనిపించేవన్నీ ఏవి తీసుకున్నా కూడా టెన్ డాలర్స్ ఏనంట. అంటే మొత్తం తీసుకుంటే టెన్ డాలర్స్ కాదు, ఒక్కొక్కటి టెన్ డాలర్స్. ఎగ్జాంపుల్కి ఈ ప్యాంటు ఇది ఒకటి తీసుకున్నామంటే టెన్ డాలర్స్. ఇది మామూలుగా అయితే సిక్స్టీ నైన్ డాలర్, బట్ ఇప్పుడు ఆఫర్లో టెన్ డాలర్స్. చూద్దాం మనకి ఏమైనా సెట్ అయ్యే సెట్ అయ్యేలా ఉన్నాయంటే తీసుకో. ఇదైతే అడిడా బ్రాండ్ అండి. మామూలుగా టూ ఫిఫ్టీ నైన్ డాలర్స్, ఇప్పుడు ఆఫర్లో సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ నడుస్తుంది. It means around six hundred dollars వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడే షాప్ ఓపెన్ చేసినట్టున్నారు, ఇప్పటికే వచ్చేసారు జనాలంతా ఫుల్గా. చూద్దాం మనం ఒకటన్నా తీసుకోగలుగుతామో లేదో. చాలా రష్గా ఉంది. పైగా ఇప్పుడు ఏంటో మళ్ళీ కరోనా స్టార్ట్ అయింది అని అంటున్నారు. సో బయటికి వెళ్ళినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎస్పెషల్లీ పిల్లలు ఉండే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ కేర్ఫుల్గా ఉండాలి.
వన్ అండ్ హాఫ్ అవర్ అంతా కష్టపడి బిల్డింగ్ దగ్గరికి వెళ్తే షాకింగ్ బ్రేకింగ్ న్యూస్ చెప్పారు మాకు. అదేంటి టూ మినిట్స్ లో చెప్తాను. ఫస్ట్ ఇక్కడ కనిపించే దాని గురించి చెప్తాను. ఈ ఎక్స్పోలో వాళ్ళ ప్రొడక్ట్స్ ని ఎక్స్పోజ్ చేయడానికి బెస్ట్ ప్లేస్ గా యూస్ చేస్తారు. సో ఇక్కడైతే కొన్ని ఫ్రీ కూపన్స్ ఇస్తున్నారు. పిల్లలతో ఇలా సరదాగా ఒక కలర్ బాల్ ని పిక్ చేసుకోమని చెప్తారు. ఈ బబుల్స్ నుంచి పిక్ చేసుకోవాలి. సో దాంట్లో వచ్చిన కలర్ ని బట్టి ఈ కూపన్స్ ఇస్తారనమాట. మాకైతే ఫుడ్ కూపన్ వచ్చింది. ఎలాగ ఈ నాన్ వెజ్ కూపన్స్ మాకు యూజ్ అవ్వవు. సో అందుకే డ్రింక్ కూపన్ అయితే యూజ్ అవుతుందని అడిగాము. ఆయన అయితే తీసుకోండి మేడం పర్లేదని చెప్పి ఇచ్చారనమాట. తీసుకుని నాకు తెలిసింది ఏంటంటే అది ఆల్రెడీ ఒక డ్రింక్ కొంటే ఇంకోటి ఫ్రీ అంట.
టూ అవర్స్ మా మావయ్య గారికి, మా భరత్ అన్నయ్యకి, ఈయనకి, మా అన్నకి అందరికి సైజులు సెట్ చేసి కష్టపడి one and half hour war చేసి మరి, కదిలించుకు కెమెరా, వార్ చేసి మరి టీ షర్ట్లు వెతికి అన్ని Adidas same colour same print sizes అన్ని పర్ఫెక్ట్ గా తీసుకొని బిల్డింగ్కి వెళ్తే ఏం చెప్పారు?
ఆఫర్ దానికి లేదని చెప్పి.
పోనీ పోనీ ఒక్కొక్క టీ షర్ట్ ప్రైస్ అసలు మీరు గెస్ చేస్తారా? టూ హండ్రెడ్ డాలర్స్ అంటే thirteen thousand, fifty percent off అంట. అంటే seven thousand, six thousand five హండ్రెడ్కి ఒక టీ షర్ట్ అంట.
మీలాంటి వాళ్ళు కొంటే ఇట్లే ఉంటుంది.
అందుకే అక్కడ పెట్టేసి ఇప్పుడే వస్తాం అని చెప్పి పరిగెత్తుకుంటే ఇక్కడికి వచ్చేసాము. మర్చిపోయాను, అదేదో కూపన్ కూపన్ ఏది మా కళ్ళని మా ఫేసుల్లో అది తట్టుకోలేక అక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే యాక్చువల్గా వేరే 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 ఇది కదా వచ్చింది, వేరే కూపన్ వచ్చింది.
అవును.
అది మాకు ఎట్లా యూజ్ అవ్వదని చెప్పి షుగర్ కేన్ తీసుకున్నాం. తీసుకున్నాక అర్థమైంది ఏంటంటే ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ. బిస్కెట్ మీద బిస్కెట్ అయిపోయింది.
మంచిది.
అయ్యో రామ. సరే అక్కడ
మీలాంటి వాళ్ళని తీసుకొస్తే ఇట్లే ఉంటుంది.
అక్కడ ఏంటి ఫర్నిచరా?
ఆ,
ఫర్నిచర్ చాలా బాగుంది, ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. కెమెరా
ఏదో పిల్లలకి సెలవులు కదా, ఫ్రీ గేమ్స్ పెట్టారు, జస్ట్ అలా ఎక్స్పీరియన్స్ చూసి వెళ్ళిపోదాం అని మేము అనుకోని వస్తే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా బుక్ అయిపోతున్నాం. ఏంటో ఇక్కడ ఏంటో ఈ కాన్సెప్ట్ బాగుంది, గార్బేజ్ ని ఎలా డంప్ చేయాలి, ఎనర్జీని ఎలా సేవ్ చేసుకోవాలి అనే వాటి గురించి చూస్తూ ఉంటే నేనేదో ఇంట్రెస్టెడ్ అనుకోని అక్కడే కూర్చున్న సెక్యూరిటీ అతను దాని గురించి ఎక్స్ప్లెయిన్ బలవంతంగా నాకు ఎక్స్ప్లెయిన్ చేసి మరీ ఒక ఫైవ్ మినిట్స్ నా బుర్ర తినేశారు. ఇక ఎవరో పిలుస్తున్నట్టు యాక్టింగ్ చేసి మరి అక్కడి నుంచి తప్పించుకొని పారిపోవాల్సి వచ్చింది.
ఇక్కడ అతను అన్నారు, మేము కొనుక్కునే విల్లా, మీరు కొనుక్కునే విల్లాకి ఇంటీరియర్స్ ఇవన్నీ సెలెక్ట్ చేసుకోండి, బాగుంటుంది, మేము ఇలాగే ఇన్స్టాల్ చేస్తామన్నారు. నాకు డౌ నాకు డౌట్ వచ్చింది, ఇంటీరియర్ అంతా ఎక్సలెంట్గా ఉంది, విల్లా ఎవరు కొంటారు? అబ్బాయి చూడు ఎంత బాగుందో. ఇది యాక్చువల్గా వెరీ యూనిక్ పీస్ అనమాట. డబ్బా అడుగున మిగిలిపోయే రంగుల్ని చాలా మంది వేస్ట్ చేస్తారు, అలా చెయ్యకండి. చూడండి ఎంత బాగుందో, మిగిలిపోయిన రంగులతో కూడా ఇలా క్రియేటివ్గా చేయొచ్చు అనమాట. ఎక్సలెంట్, సూపర్ ఐడియా ఉంది. ప్రైస్ చూడండి, two thousand three hundred and eighty eight dollars అంట, అది కూడా స్పెషల్ ఆఫర్లో. లేదంటే రౌండ్ ఫిగర్ త్రీ థౌజండ్ వేసేసేవాళ్ళు. నాలాగా జలపాతం లవర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి బాత్ టబ్ అయితే పర్ఫెక్ట్. చూడండి ఎంత చక్కగా వాటర్ వస్తున్నాయో, చాలా బాగుంది కదా. ఏమైనా డబ్బును బట్టే డాబు.
పాపం మా వారు ఎప్పటి నుంచో వర్కింగ్ టేబుల్ కి చైర్ ఉంటుంది కదా, ఆ ఈ చైర్ తీసుకోవాలని కొన్నేళ్ల నుంచి అనుకుంటున్నారు. ఇప్పటి వరకు అదైతే కుదరలేదు. I hope next time అన్నా ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే పాపం డే అంతా వాళ్ళు కూర్చొని వర్క్ చేస్తూ ఉండాలి. అట్లీస్ట్ కూర్చునే ప్లేస్ అన్నా కంఫర్ట్ గా ఉంటేనే వర్క్ ని పీస్ఫుల్ గా చేయగలుగుతారు. ఇన్నిటి మధ్యలో కూడా నన్ను బాగా ఆకర్షించింది ఏంటంటే ఈ షింక్ అన్నమాట. కిచెన్ లో ఇలాంటి షింక్ ఉంటే అసలు ఆడవాళ్ళు బయటికి ఎందుకండి వస్తారు? నాకైతే ఇలాంటి షింక్ ఉంటే ఎన్ని గిన్నెలు వేసినా సరే నో చెప్పకుండా క్లీన్ చేసుకుంటాను. అంత నచ్చేసింది నాకు ఈ షింక్. మా వారు పట్టు చీరలు, డైమండ్ నెక్లెస్లు అందరూ అడుగుతుంటే నువ్వు షింకులు, బాత్ టబ్లు అడుగుతున్నావా అని ఎగతాళి చేస్తున్నారు.
ఫర్నిచర్ అయితే అసలు వేరే లెవెల్ అండి. ఆప్షన్స్ చాలా బాగున్నాయి. బట్ ఆబ్వియస్లీ అఫోర్డ్ చేయలేము. కొంచెం ఎవరన్నా ప్రీ ప్లాన్డ్గా సేవ్ చేసుకొని ఉంటా వాళ్ళకైతే బెస్ట్ ఆప్షను. మళ్ళా బడ్జెట్లో వెళ్ళే వాళ్ళకైతే కొంచెం బడ్జెట్ మించి అవుతుంది. కొత్త సెక్షన్కి అయితే వచ్చేసాము. కాస్మెటిక్స్ అంట. ఇంక ఇక్కడ వాటర్ బాటిల్స్ అన్నీ దొరుకుతున్నాయి. చూడండి ఎలా ఉన్నారు జనాలు. డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పాలండి. వర్సాచే బ్రాండ్ పర్ఫ్యూమ్ చాలా బాగుంటుంది. నేను యాక్చువల్గా పర్ఫ్యూమ్స్ పెద్దగా యూస్ చేయను, బట్ ఎందుకో ఇది మా ఫ్రెండ్ యూస్ చేసినప్పుడు చూసి నాకు బాగా ఇంప్రెస్ అయ్యాను స్మెల్కి. సో అప్పటి నుంచి తీసుకుందాం అనుకున్నా, కానీ నా బడ్జెట్ ఎక్కువ అవుతుందని కామ్గా అయిపోయా. ఈ క్యూట్ థింగ్స్ చూసాకైతే నేను తీసుకోకుండా ఉండలేకపోతున్నాను. ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. గిఫ్ట్ చేయడానికి కూడా సూపర్ క్యూట్ అనమాట. గిఫ్టింగ్ పర్పస్ కానీ, లేదు మనం యూస్ చేద్దాం ఇప్పుడు నాలాగా రేర్గా యూస్ చేసే వాళ్ళకి this is the best option. అసలు ఈ బాటిల్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. Finally I'm going to take this one. నాకైతే చాలా నచ్చాయి. ఇవి ఫైవ్ ఎంఎల్ ఫైవ్ బాటిల్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ డాలర్స్, అంటే ఎంత త్రీ థౌజండ్ రూపీస్ ఈ ఫైవ్ బాటిల్స్. బట్ ఇది సింగిల్ ఒకటి తీసుకోవాలంటేనే ఫోర్ థౌజండ్ అలా ఉంటుంది, six thousand I think. Last time నేను అమెజాన్లో చూసినప్పుడు ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి సిక్స్ థౌజండ్ చూపించారు. సో నాకు ఎందుకో బెస్ట్ ఆప్షన్ అనిపిస్తుంది. దగ్గరలో నా బర్త్డే ఉంది, నా బర్త్డే కూడా ఉంది. సో మేబీ ఇది నాకు నేను గిఫ్ట్ ఇచ్చుకుంటున్నాను. నెయిల్స్ ఇవి యూజ్ చేసే వాళ్ళకైతే చాలా బెస్ట్ ఆప్షను. ఏ ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా ఉందో. నేను యూజ్ చేయను, బట్ బాగున్నాయి చూడటానికి, చాలా బాగున్నాయి. చాలు. ఓలే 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 ఓలే. ఈ బ్యాగ్స్ చూడండి చాలా బాగున్నాయి, నైన్టీన్ డాలర్స్ అంట. సో దీంట్లో క్రీమ్స్ కూడా ఏవో ఇస్తా ఉన్నారు. విత్ ఈ క్రీమ్స్ తోటి ఈ బ్యాగ్ బ్యాగ్ చాలా క్యూట్గా ఉంది, కాకపోతే నైన్టీన్ డాలర్స్. ఈ బ్యాగ్ చూసి ఇది కొనాలనిపిస్తుంది, ఎంత క్యూట్గా ఉన్నాయో. నాపై నూట నలభై ఎనిమిది డాలర్లు అంటే ఇది.
కొనేదేమో పెట్టేదేమో కానీ క్యూలలో నుంచొని నుంచొని విసుగొచ్చేస్తుంది. చూడండి, టూ లైన్స్ ఉంది. M K brand one sixty ఎయిటా అంటే పదకొండున్నర వెయ్యి అబ్బా. What are you talking Mike? Two థౌజండ్కి నేను ఎంకే బ్రాండ్ తీసుకున్నా. ఆఫ్ కోర్స్ అది ఫేక్ అనుకోండి. బ్యాగ్స్లో అయితే ఆల్మోస్ట్ అన్ని బ్రాండ్స్ ఉన్నాయి. కాకపోతే ప్రైజెస్ కూడా ఇంచుమించుగా ఎక్కువగానే ఉన్నాయి. బట్ వాటి ఒరిజినల్ ప్రైజెస్తో పోల్చుకుంటే మాత్రం తక్కువేనని చెప్పాలి. ఆల్మోస్ట్ టాప్ బ్రాండ్ బ్యాగ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. Like forty thousand, fifty thousand అంత కాస్ట్వి. కాకపోతే ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఆఫ్ పెట్టి ఇస్తున్నారు. కాకపోతే మన బడ్జెట్ అయితే కాదు. ఫిఫ్టీ థౌజండ్ బ్యాగ్ని థర్టీ ఫైవ్ థౌజండ్కి అలా సేల్ చేస్తున్నారు. బ్రాండ్స్ తీసుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఆప్షన్. టెంప్ట్ అయిపోయి ఇదైతే తీసుకున్నాను, ఫార్టీ ఫైవ్ డాలర్స్.
వన్ థర్టీ
But ఇప్పుడు బిల్డింగ్ దగ్గరికి వచ్చాక తీసుకోవాలా అనిపిస్తుంది, నాకైతే వద్దనిపిస్తుంది. కాకపోతే singapore లో చీపెస్ట్ వెబ్సైట్ ఓపెన్ చేసి సేమ్ దీన్ని చెక్ చేస్తే సిక్స్టీ ఫైవ్ డాలర్స్ చూపిస్తున్నారు.
ఇదే అనుకుంటున్నా.
సో ఆ రకంగా పోల్చుకుంటే ఇది బెస్ట్ ఆప్షనే. బట్ త్రీ థౌజండ్ పర్ఫ్యూమ్కి పెట్టడం నాకు ఇష్టం లేదు. మా హస్బెండ్ ఏమో ఇంతకు మించి తక్కువ దొరకదు తీసుకో అంటున్నారు. ఎవరన్నా ఈ బ్రాండ్స్ యూస్ చేస్తుంటే చెప్పండి, త్రీ థౌజండ్కి ఫైవ్ ఎంఎల్ ఫైవ్ బాటిల్స్ తీసుకోవడం బెస్ట్ ఆప్షనా కాదా అని. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఇంత పర్ఫ్యూమ్ మీద ఇన్వెస్ట్ చేయడం. షూరా ఇది వర్దీయేనా?
అక్కడ సిక్స్టీ ఫైవ్ ఉంది. ఒకసారి తీసుకో, ఏమవుతుంది? వర్ది అంటే వర్దీనే, అన్నిటికీ వర్దీనే.
ఏమో త్రీ థౌజండ్ పర్ఫ్యూమ్కి అవసరమా అనిపిస్తుంది.
పర్లేదు, నా గిఫ్ట్ తీసుకో.
బిల్లింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఎందుకో రిగ్రెట్ అనిపిస్తుంది. నేనంతే, ముందు అరిచేస్తా, తర్వాత తీరిగ్గా ఫీల్ అవుతా. బట్ నేను అన్ని వెబ్సైట్లో కంపేర్ చేస్తే నేను ఇప్పుడు తీసుకున్న ఈ set minimum sixty five dollars ఉంది, ఇది ఒక్కటే ఫార్టీ ఫైవ్ ఉంది. సో ఇంకంతే, బిల్లింగ్ అయిపోయింది, ఏం చేయలేం. ఇందాక ఈ కూపన్ తీసుకున్నాం కదా, ఇదైతే ఇక్కడ వర్క్ అవుతుందంట మార్కెట్ ప్లేస్లో. సో ఈ బై వన్ గెట్ వన్ తీసుకొని వద్దాం పదండి. ఇదంతా ఫుడ్ కోర్ట్ అనుకుంటా, ఇదే ఫస్ట్ టైం మేము రావడం. సో ఇక్కడైతే ఆ కూపన్ని రిడీమ్ చేసుకుందామని వచ్చాము. మోసమేనండి, నార్మల్ది అయితే త్రీ డాలర్స్ అంట, లైట్గా ఐస్ వేస్తే ఫిఫ్టీ డాలర్స్ ఎక్స్ట్రా, అసలు ఐసే లేకపోతే వన్ డాలర్ ఎక్స్ట్రా, లైమ్ వేస్తే లెమన్ కానీ లైమ్ కానీ వేస్తే ఫార్టీ సెంట్స్ ఎక్స్ట్రా అంట. అంటే త్రీ డాలర్స్ అని చెప్పి ఆ ఆప్షన్స్ ఈ ఆప్షన్స్ అన్నీ యాడ్ చేసి టోటల్గా ఫైవ్ డాలర్స్ తీసుకుంటున్నారు. ఇంకా మనకు వచ్చిన ఫ్రీ కూపన్కి అయితే ఈ ఆప్షన్స్ ఏవి చూస్ చేసుకోవడానికి లేదు, కామ్గా వాళ్ళు ఇచ్చింది తీసుకోవడమే.
Lemon one.
Cup నిండా ఐసే వేశారు.
మార్నింగ్ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇన్ని థింగ్స్ ని ఎక్స్ప్లోర్ చేస్తున్న మమ్మల్ని మా చిన్నోడు ఒక వియర్డ్ ఫేస్ పెట్టి మరీ చూస్తూ ఉన్నాడు. దాని ఫీలింగ్ ఏంటో నాకు ఇప్పటికి అర్థమైంది. మనం వచ్చిన పనేంటి, మీరు చూసేవేంటి అన్నట్టు పెడుతున్నాడు ఫేస్. ఏం లేదు, అసలు ఇక్కడికి వచ్చింది గేమ్స్ ని ఎక్స్ప్లోర్ చేయడానికి, అంటే మా చిన్నోడు కోసం. ఆ పని తప్ప అన్ని చేస్తున్నారు అని తిట్టుకుంటూ ఉన్నాడు పాపం. ఫైనల్లీ వాడి ఫేవరెట్ ప్లే స్టేషన్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ మా బుల్లి పియానోస్ట్ వాయించి పడేస్తున్నాడు. పియానో అయిపోయాక ఈ డ్రమ్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఇవన్నీ కూడా వాళ్ళకి ఫలానా ప్లేసెస్ లో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, సో క్లాసెస్ కండక్ట్ చేస్తాము, సరసమైన ధరలకి క్లాసులు చెప్తాము అని అడ్వర్టైజ్ చేయడానికి ఫ్రీగా పెట్టిన ఐటమ్స్ అన్నమాట. సో వీటన్నిటిని ఎక్స్పీరియన్స్ చేస్తూ వస్తూ ఉన్నాము. ఈ టాయ్స్ చూడండి, చాలా వెరైటీగా ఉన్నాయి. ఇవన్నీ వుడ్ తోటి చేశారట. క్రియేటివిటీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ ఇంకా కొన్ని చోట్ల అయితే పెయింటింగ్ కి సంబంధించినవి అవి కూడా ఉన్నాయి. ఇదైతే పెయింటింగ్ వేసేది, ట్రావెల్ ఫ్రెండ్లీ అన్నమాట. ఈ ప్లాస్టిక్ షీట్ మీద ఎన్ని సార్లు కలరింగ్ చేసినా మళ్ళీ క్లీన్ చేసుకుని మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. బట్ ప్రైస్ ఎందుకో ఎక్కువ అనిపించింది, అందుకే మేమైతే తీసుకోలేదు. ఇక్కడ కనిపించే వాటిలో దేని మీదైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ నంబర్స్ కి కాల్ చేస్తే వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడ ఉన్నాయి, ఎంత ప్రైస్ కి ఇస్తారు అనేవి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అబ్బా, ఇతను చూడండి ఎంత బాగా గిటార్ వాయిస్తున్నారో. ఇలాంటివి చూసినప్పుడల్లా అనిపిస్తుంది, అబ్బబ్బా నేను ఎప్పుడు నేర్చుకుంటాను, నేను ఎలా- ఎప్పుడు ఇలా ప్లే చేస్తాను అని. అసలు అలా లైవ్ గా చూస్తుంటే అబ్బా, ఇంత మంచి టాలెంట్ రా బాబు అనిపిస్తుంది. ఇంక ఇదైతే నాకు బాగా నచ్చిన ఒక యాక్టివిటీ. యాక్చువల్ గా వీళ్ళు ఫోటో షూట్స్ చేస్తారట. సో ఆ రోజు అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఫ్యామిలీ పిక్ ఒకటి తీపిచ్చి ఇలా కీ చైన్ ఫ్రీగా ఇస్తున్నారు. ఆబ్వియస్లీ వెనక వైపు వాళ్ళ అడ్రస్, ఫోటో షూట్స్ లో ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి అన్ని క్లియర్ గా ఇచ్చున్నారు. చాలా క్యూట్ గా కీ చైన్ రెడీ చేసి మరీ నాకు ఇచ్చారు. చాలా చాలా నచ్చింది. ఇంక ఇదైతే స్కూల్ పిల్లలందరూ కలిసి ఫండ్స్ కండక్ట్ చేయడానికి ఇలా చిన్న గేమ్స్ లాగా పెట్టారు. టెన్ మినిట్స్ కి వచ్చి టెన్ డాలర్స్ అంట. అక్కడ నుంచి వస్తూ ఉంటే కరాటే క్లాసెస్ వాళ్ళు వీళ్ళు మా చిన్నోడితో కొన్ని ఫీట్స్ కూడా చేయించారు. సెల్ఫ్ ప్రొటెక్షన్ కి ఈ కరాటే చాలా చాలా బెస్ట్ అండి. చూడగానే నా ఫ్రెండ్ ఒక అమ్మాయి గుర్తొచ్చింది. తను తైక్వాండోలో బ్లాక్ బెల్ట్ కూడా ఉంది తనకి. డిగ్రీలో ఎప్పుడు క్లాస్ కి వచ్చేది కాదు. సడన్ గా నాకు తెలిసింది. సడన్ గా ఒక రోజు కాలేజీలో కనిపించింది. ఏంటి ఎప్పుడు రావు ఇప్పుడు వచ్చావు అంటే ఇప్పుడు మాకు హాలిడేస్ అబ్బా అని చెప్పింది. ఒక అమ్మాయి అమ్మాయిని చూసినప్పుడల్లా అనిపించేది నాకు, అబ్బా కనీసం మనల్ని మనం కాపాడుకోవడానికైనా ఈ కరాటేలు తైక్వాండోలు నేర్చుకోవాలి అని. ఇంకలా వెళ్తూ ఉంటే వీళ్ళైతే మా చిన్నోడిని పిలిచి మరీ ఈ షటిల్ ఆడించారు. వన్ మినిట్ లో టెన్ టైమ్స్ కాక్ ని బీట్ చేయాలి అని చెప్పారు. మా వాడు సక్సెస్ఫుల్ గా చేశాక వన్ ఇయర్ పాటు మీకు క్లాసెస్ ఫ్రీ వచ్చినాయి అని చెప్పి మా డీటెయిల్స్ అవి తీసుకున్నారు. ఖచ్చితంగా దాంట్లో హిడెన్ చార్జెస్ ఏవో ఉండే ఉంటాయి. ఇప్పటి వరకు కాల్ కూడా రాలేదు. మేబీ వచ్చినా కూడా తీరా ఇన్స్టిట్యూషన్ కి వెళ్ళాక ఏవో ఒక ఫీజులు అయితే చెప్తారులేండి. అఫ్ కోర్స్ అంత మంచి క్లాసెస్ నేర్పించేటప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎవ్వరూ చేయరు. ఈవెన్ మనమైనా చార్జ్ చేస్తాంలేండి. ఇంకా అలా వెళ్తుంటే ఫుడ్ కోర్ట్ కనిపించింది. ఇందులో అయితే వెజ్ ఆప్షన్స్ చాలా చాలా తక్కువ ఉంటాయి, అది తెలిసిన విషయమే. సో అందుకని ఫుడ్ దాంట్లో అయితే ఏం ఎక్స్ప్లోర్ చేయలేదు. ఇక్కడే మాకు ఇంకో ఇంట్రెస్టింగ్ థింగ్ కనిపించింది. గోల్డెన్ షాప్ లో అమ్ముతారు కదా, కాదు ఇక్కడ వెండింగ్ మిషన్ లో కూడా అమ్ముతున్నారు. దీనికి చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. అవి నేను షార్ట్ రూపంలో పెడతాను, ఖచ్చితంగా చూడండి. అసలు బంగారాన్ని వెండింగ్ మిషన్ లో పెట్టడం ఏంటో వినడానికే విచిత్రంగా ఉంది కదా. సో ఈ రోజైతే ఫైనల్లీ ఎక్స్పోలో ఇలా టైం స్పెండ్ చేసి ఇంటికి వెళ్తూ వెళ్తూ ఆకుకూరలు, కూరగాయలు అన్ని తీసుకొని తలా ఒక కవరు మోసుకుంటూ ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share, comment and don't forget to subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Shivani. Thank you for watching.